అందరికీ నమస్కారం. ఓం హరిహర యూట్యూబ్ ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు వచ్చేసి తొలి ఏకాదశి పండగ యొక్క విశిష్టత, దాని వి విధి విధానాలు అనేది మనం తెలుసుకుందాం. తొలి ఏకాదశి అని ఎందుకు అంటారు అనేసి వివరంగా తెలుసుకుందామండి. మామూలుగా అయితే సంవత్సరానికి ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. అంటే మ సంవత్సరంలో పన్నెండు నెలలు, నెలకి రెండు ఏకాదశుల కా కాడికి ఇరవై నాలుగు ఏకాదశులు అనేది వస్తాయి. ఉగాది కాడి నుంచి లెక్కేసుకుంటే ఇది ఏడో ఏకాదశి అవుతుంది. కానీ దీన్ని తొలి ఏకాదశి అని ఎందుకన్నారు, దాని గురించి అనేది మనం ఈ వీడియోలో అనేది వివరంగా తెలుసుకుందాం. అయితే తెలుగు సంవత్సరాన్ని రెండు భాగాలుగా చేశారండి. ఒకటి ఉత్తరాయణం, రెండు దక్షిణాయనం. ఉత్తరాయణంలో వచ్చేసి మన దేవతలకు సంబంధించిన పండగలు, పుట్టినరోజులు అనేవి ఉంటాయి. దక్షిణాయనం వచ్చేసి ఇది పితృదేవతలకు సంబంధించింది అంటారు. ఈ దక్షిణాయనంలో ఆషాఢ శుక్లపక్షంలో వచ్చే ఈ ఏకాదశిని తొలి ఏకాదశి అనేది ఎందుకంటారు, దీనికి ఎందుకు ఆ పేరు వచ్చిందనేది ఒక చిన్న కథ ఉందండి, చెప్తాను. కథ గురించి పద్మావతి పురాణంలో మనకి వివరంగా ఉందన్నమాట. అయితే కృతయుగంలో మురాసుడు అనే రాక్షసుడు బ్రహ్మకు తపస్సు గావించి వరమైతే బ్రహ్మను ప్రసన్నం చేసుకుని వరమైతే పొందటం జరిగింది. ఆ వరం పొందటం వల్ల మదంతో, అహంకారంతో దేవతలను, ఋషులను హింసించసాగాడు. ఇక దేవతలు, ఋషులు పాలసముద్రంలో ఉన్న విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి తమ గోడు వెళ్ళపోసుకుంటే విష్ణుమూర్తి తన భక్తుల కోసం, లోక లోక సంరక్షణ కోసం యుద్ధం చేయటానికి శంఖ చక్ర గదాధరుడయ్యి వెళ్ళటం జరిగింది. వెయ్యి సంవత్సరాల పాటు యుద్ధం గో ఘోరమైన యుద్ధం అయితే జరిగింది. తర్వాత వెయ్యి సంవత్సరాల తర్వాత ఆ పద్మనాభుడు అలాగే విష్ణుమూర్తి అలసి ఒక గృహలో నిద్రించడం జరిగింది. ఆ అంటే ఆ రోజు యోగ నిద్రలోకి జారుకోవటం జరిగింది. ఆ యో యోగ నిద్రలోకి వెళ్ళంగానే తనలో నుంచి ఒక తేజస్సు వెలువడి, అంటే విష్ణుమూర్తిలో నుంచి ఒక తేజస్సు వెలువడి ఒక స్త్రీ రూపంలో, అంటే ఒక కన్య రూపంలో మారి ఆ మురాసుడు అనే రాక్షసుణ్ణి సంహరించడం జరిగింది. అప్పుడు విష్ణుమూర్తి సంతోషించి నీకు ఏ వరం కావాలో కోరుకో అనగా, నేను విష్ణుప్రియగా లోకాలందరూ పూజించే విధముగా నేను ఉండాలి అని కోరుకుంది. దానికి విష్ణుమూర్తి నీ పేరు ఏకాదశి అని పెట్టి నామకరణం చేసి ఏకాదశిగా అనేది ఆ రోజు ఉద్భవించడం జరిగింది. కాబట్టి ఆ రోజు ఆ మురాసుడు అనే రాక్షసుణ్ణి సంహరించటం కోసం ఏకాదశి ఏర్పడింది. కాబట్టి ఈ రోజున అంటే ఆషాఢ శుక్రపక్షంలో, ఆషాఢ మాసంలో శుక్రపక్షంలో వచ్చే ఏకాదశిని తొలి ఏకాదశిగా పిలవటం అనేది జరుగుతుంది. ఏకాదశిని తొలి ఏకాదశిగాను శేష ఏకాదశిగాను పిలవటం జరుగుతుంది. అంటే ఈ రో ఏ ఏకాదశి రోజు నుంచి నాలుగు మాసాల వరకు, అంటే నాలుగు నెలల వరకు యోగ నిద్రలోకి విష్ణుమూర్తి అనేది ఈ జగత్ జగత్ రక్షకుడు పరిపాలించి ఈ నాలుగు నెలల సమయం యోగ నిద్రలోకి జారుకోవటం జరుగుతుంది. ఈ నా నాలుగు నెలల కాలాన్ని మునులు, ఋషులు అలాగే ఒక చోట ఉండి తపస్సు అనేది గావిస్తారు. అంత ప్రత్యేకమైనది ఈ ఏకాదశి. అయితే ఈ ఏకాదశికి ఇంకో ప్రాముఖ్యమైన కథ ఉంది. ఏకాదశి వ్రతం ఎందుకు చేసుకుంటారు అని అడుగు అని సందేహం ఉంటుంది కదా. ఏకాదశి వ్రతం చేయటం వల్ల సుమంగళి యోగం అనేది కలుగుతుందండి. జీవితాంతం ఒక సుమంగళిగా చనిపోవటం అనేది కూడా గొప్ప అదృష్టం అండి. ఏకాదశి వ్రతం చేయటం వల్ల ఆ సుమంగళి యోగం అయితే ఉంటుంది. అలాగే సుఖ సంపదలు కూడా ఉద్భవించటం జరుగుతుంది. అయితే ఈ పూజ ఎలా చేసుకోవాలి ఏమిటి అని అంటే కనుక, సూర్యోదయానికి ముందే లేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని శుచిగా స్నానం చేసి చక్కగా ఇంట్లో ఉన్న మహావిష్ణువు పటానికి కానీ ప్రతిమకు కానీ చక్కగా పూలు పెట్టి పూజ చేసుకోవాలి. అలాగే తనకి ఇష్టమైన, ఎంతో ఇష్టమైన గోధుమ రవ్వ, అంటే మనం సత్యనారాయణ స్వామి ప్రసాదం చేస్తాం కదండి, గోధుమ రవ్వ, ఆవు నెయ్యి, ఆవు పాలు అలా వేసి చక్కగా పంచదార వేసి ప్రసాదం చేసుకోవాలి. అలాగే ఇది పితృదేవతల పండగని కూడా నేను చెప్పాను. అందుకని మనం పేలాలు అంటే మొక్కజొన్నలు పట్టించి దానిలో బెల్లం తురుము కలిపి పేల పేలాల పండగ అని కూడా అంటాము. దీన్ని ప్రసాదంగా స్వీకరిస్తాం. ఇలా చేయటం వల్ల పితృదేవతలు సంతోషిస్తారని ప్రతీతి. ఇలా చెప్పుకుంటూ పోతే తొలి ఏకాదశికి ఎన్నో విశిష్టతలు ఉన్నాయి. తొలి ఏకాదశి రోజు మనకు తగినంతగా చక్కగా పూజ చేసుకుని చక్కగా ఆ స్వామిని స్మరించుకుంటే, అంటే కొంతమంది తొలి ఏకాదశి వ్రతం చేస్తారండి. పొ పొద్దునుంచి సాయంత్రం దాకా ఉపాసం ఉండి రాత్రిపూట జాగారం ఉండి అలాగే విష్ణు సహస్రనామం, విష్ణు విష్ణు పారాయణం, భాగవతం చదువుకుంటారు. చేయలేని వాళ్ళు మామూలుగా ఇంట్లో ఎప్పుడులాగా పూజ చేసుకుని పేలాలతో ప్రసాదం చేసుకుని ఆ నా మీ కుదిరినంత వరకు ఆ శ్రీహరి నామస్మరణం చేసి శ్రీహరి గుడికి వెళ్ళటం వల్ల మంచి జరుగుతుందని ప్రతీకి. మరిన్ని మంచి దేవుడు వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్.